నమస్కారం ప్రజలారా, Public power YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి సమాచార హక్కు చట్టం ద్వారా ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే విషయంపై మీకు Samacharam అందిస్తాను. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టాన్ని ఉపయోగించి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ప్రభుత్వం నుంచి ఏ విధంగా నిధులు వస్తున్నాయి, ఏ విధంగా ఖర్చు అవుతున్నాయి, అదేవిధంగా ప్రభుత్వ కార్యకలాపాలన్నీ తెలుసుకునేందుకు ఈ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. ఈ చట్టాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఈ చట్టానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే విషయంపై మీకు ఒకసారి చెప్తాను చూడండి. ఈ సమాచార హక్కు చట్టం సంబంధించిన దరఖాస్తును ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ దరఖాస్తుని Samacharam కొరకు Samacharam కొరకు దరఖాస్తు సెక్షన్ సిక్స్ వన్. మామూలుగా ఈ దరఖాస్తు చేయడానికి మనకు ఎటువంటి ఫార్మేట్ అని ఒక అప్లికేషన్ అనేది దొరకదు. ఇది మనం ఓన్గా మనం తయారు చేసుకున్నది. దీనికి ఏం అవసరం లేదు. మీరు దరఖాస్తు చేయాలని అనుకుంటే ఒక తెల్ల పేపర్ మీదైనా సరే Samacharam కొరకు దరఖాస్తు సెక్షన్ సిక్స్ వన్ చూసారా, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు సెక్షన్ సిక్స్ వన్ అని రాసి మీకు ఏమి కావాలనో అవి మీరు తెలుసుకొనవచ్చు. ఈ సమాచార హక్కు కోసం దరఖాస్తు చేసేవాళ్ళు ఎవరికి దరఖాస్తు చేయాలనంటే అందులో పౌర సమాచార అధికారి, కార్యాలయం పేరు, చిరునామా అని మూడు ఉంటాయి. పౌర సమాచార అధికారి అంటే ప్రతి కార్యాలయంకు ఒక అధికారి పౌర సమాచార అధికారిగా నియమించడం జరుగుతుంది. మీకు ఉదాహరణకి ఎంఆర్ఓ ఆఫీస్కి లేదంటే ఎంపీడీఓ ఆఫీస్కు మీరు దరఖాస్తు చేయాలని అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి Samacharam కొరకు దరఖాస్తు చేసేవాళ్ళు పౌర సమాచార అధికారి, ఎంఆర్ఓ కార్యాలయం, మీరు ఎక్కడ అడ్రస్ అయితే ఆ యొక్క చిరునామా రాసి మీకు ఏమేమి పాయింట్లు కావాలి, మనం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఏమేమి తెలుసుకోవచ్చు, మన గ్రామ పంచాయతీలలో అసైన్మెంట్ భూములు, నెక్స్ట్ చెరువు భూములు, చెరువు భూమి ఎంత ఉంది, అసైన్మెంట్ భూమి ఎంత ఉంది, మిగులు భూములు లేదంటే ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ సర్వే నంబర్లు ఎంతెంత ప్రభుత్వ భూములు అనే విషయంపై దరఖాస్తు చేసుకునవచ్చు. ఈ దరఖాస్తు ఎందుకు చేసుకుంటాం, ప్రభుత్వ భూములతో మనకేం అవసరం అంటే కొంతమంది ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసి ఉంటారు. ఈ ఆక్రమణదారులు బయట వస్తాయి. ఈ విషయాలు తెలుసుకునేందుకు సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు ఎంఆర్ఓ ఆఫీస్ పెడతాము. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్లో మనకేం తెలుస్తాయని అంటే మన గ్రామానికి లేదా మన పంచాయతీకి ఎన్ని నిధులు వచ్చాయి, ఈ నిధులను ఏ రూపంలో ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఎంతెంత ఖర్చు పెట్టారు, ఈ విషయాలన్నీ మనకు తెలుసుకునేందుకు. అదేవిధంగా పెన్షన్లు ఎవరెవరికి ఇస్తున్నారు, ఈ పెన్షన్లు అర్హులకు వెళ్తున్నాయి, అనర్హులు ఎవరైనా ఉన్నారా అనే విషయాలు తెలుసుకునేందుకే సమాచార హక్కు చట్టం అనేది ఉపయోగపడుతుంది. ఈ సమాచార హక్కు చట్టానికి దరఖాస్తు చేసుకునే వాళ్ళు సెక్షన్ సిక్స్ వన్ కింద దరఖాస్తు చేయాలి. ఈ దరఖాస్తుకి మీరు మీ గ్రామ పంచాయతీలో Samacharam అయితే ఐదు రూపాయల కోర్టు ఫీజు స్టాంపు అంటించి దరఖాస్తు చేయొచ్చు. లేదు పట్టణ ప్రాంతాల్లో అయితే పది రూపాయలు కోర్టు ఫీజు స్టాంపును అంటించి, లేదంటే పోస్టల్ ఆర్డర్ పది రూపాయలు తీసి దానికి జతపరిచి మీరు సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు అనేది ఆయా కార్యాలయాలకు దరఖాస్తు ఇవ్వవచ్చు. లేదా పోస్ట్ ద్వారా అయినా కూడా మీరు లెటర్ను పంపించవచ్చు. పోస్ట్ ద్వారా పంపించాలని అనుకుంటే లెటర్ పైన పౌర సమాచార అధికారి, ఎంఆర్ఓ కార్యాలయం లేదా ఎంపీడీఓ కార్యాలయం అయితే ఎంపీడీఓ కార్యాలయం, మీరు ఏ అడ్రస్ ఉంటారు ఆ మండలం, జిల్లా రాసి మీరు రిజిస్టర్ పోస్ట్ చేయవచ్చు. ఇది సెక్షన్ సిక్స్ వన్ కింద ఏ విధంగా దరఖాస్తు చేయాలి అనే విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా వీరు సమాధానం చెప్పకపోతే నెక్స్ట్ ఏ విధంగా చేయాలి, దీన్ని ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలనే విషయంతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. వీడియో చూసిన అందరికీ ధన్యవాదములు.